మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
Narendra Varma గారు చేసిన మంచి పనులు కానివ్వండి, ఆయన వాటర్ సప్లై కానీ అన్ని మంచి పనులు చేస్తున్నారు కాబట్టి జనాలు అందరూ నీరాజనాలు పలుకుతున్నారు. ఇంతకు ముందున్న ఎమ్మెల్యే గారు ఆయన చేసిన పనుల వల్ల ఇక్కడ ఎవరికి ఇది లేదు. అందుకని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో narendra varma గారిని గెలిపించాలి అనే ముఖ్య ఉద్దేశంతో జనాలందరూ ఇంత ఎండలో కూడా మహిళలు అది ముఖ్యంగా మంచిగా సార్ కోసం సార్ రిసీవ్ రిసీవ్ చేసుకొని మంచిగా ఏర్పాట్లు చేశారు.
Vegesana Narendra Varma అంటే ఏంటి ఈ ప్రాంతంలో ప్రజలు తెలియదేం కాదండి. ఆయన ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తారు. అయితే తొలిసారి రాజకీయ రంగంలోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో కూడా ప్రత్యర్థి చాలా బలమైన వ్యక్తి అంటున్నారు. మరి ఢీకొట్టగలరంటారు?
తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి కోన రఘుపతి గారి మీద వర్మ గారు మంచి మెజార్టీతో గెలుస్తారని మేమందరం ఆశిస్తున్నాం. అలాగే జరిగిద్ది, గెలిపిస్తాం కూడా మేమందరం.
అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కోన రఘుపతి, అంటే బాపట్లకి మేము జిల్లా తీసుకొచ్చాము, అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెబుతున్నారు కదా.
అది మాటల్లో కాదండి, చేతల్లో చూపించాలి. ఏదైనా ఒకటైనా ఆయన చేసిన మంచి కార్యక్రమాలు కానీ ఏదైనా ఒకటి చూపిమనండి.
అయితే మొత్తం మీద అయితే ఇక్కడ vegesana narendra varma విజయబాటు ఎగరేస్తారంటారు?
తప్పకుండా అండి, తప్పకుండా.
మేడం మీరు చెప్పండి, ఈ రోజున ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు, ఏం చెప్తారు మేడం?
చూసారుగా, మీరే చూసారుగా, మీ కళ్ళతో మీరే చూశారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్ల పెద్ద అందరితో సహా సరే narendra varma గారు అంటే ఎంతో ఇష్టంతో జనాలందరూ ఆ రకంగా మేము అసలు ఎక్స్పెక్ట్ చేయనంతగా వచ్చారు జనాలు. ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉల్లాసంగా ఈ ఎండలో ఉండి కూడా వాళ్ళు సారంపటి ర్యాలీలో వచ్చి సార్ని గెలిపించుకోవాలని గెలిపించుకుంటామని ఉత్సాహంతో అందరం ప్రోత్సహిస్తున్నాం.
అయితే తొలిసారి ఆయన ఎన్నికల బరిలో దిగుతున్నప్పుడు కూడా ప్రజలు ఇంత పెద్ద మొత్తం మీద ఆదరణ చూపిస్తున్నారు, ఘన స్వాగతాలు కూడా పలుకుతున్నారు. ఎందుకంటే ఏం చెప్తారు?
ఆయన మంచి మనసు, ఆయన మంచి ఆయన అందరికీ మంచి చేయాలని, మా భవిష్యత్తు ఇప్పుడు ఉన్న కోన రఘుపతి నుంచి బయటపడేసి ఆయన మమ్మల్ని ఆదరించాలని చెప్పనని మేము అనుకుంటున్నాం. ఆయన మంచి మనసుతోటి అందరికీ తెలుసు ఆయన ఎలాంటి వాడు ఏందనేది. అందుకనే ప్రజలందరూ అంత ఉత్సాహం చూపిస్తున్నారు.
అంటే కోన రఘుపతి నుంచి బయటపడాలని ఎందుకని అంత అలా కాంక్షిస్తున్నారు, ఏం చెప్తారండి?
సార్ అందరి సంగతి అయితే నాకు తెలియదు, కానీ మాకు మాత్రం ఏమీ ప్రయోజనం లేదు సార్. అందరి సంగతి మాకు తెలియదు, మా వరకైతే ప్రయోజనం ఏమీ లేదు. జిల్లా మాత్రం చేసుంటాడేమో అంతేగాని బాపట్ల జిల్లా చేస్తారని అప్పుడు మాట ఇచ్చారు కాబట్టి చేసుంటారని. జిల్లా చేసినా ఏం ప్రయోజనం ఉంది సార్ చెప్పండి? జనాన్ని నేను కాకుండా మిగతా వాళ్ళని ఎవరినైనా అడగండి ఏం చెప్తారు. దాన్ని బట్టి మీరు వర్మ గారంటే ఏందో కోన రఘుపతి గారంటే ఏందో తెలిసిద్ది, మీకే తెలిసిద్ది మాటల్లో.
రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసినా ఏమి అభివృద్ధి లేదు బాపట్లకి. జిల్లా తీసుకొచ్చానన్న అదొక్క మాటే కానీ ఇంకా ఇంతవరకు ఏది తాగునీటి సమస్య ఉంది ఇక్కడ బాగా, దోమల దోమల బెడద అవన్నీ ఏమీ క్లియర్ చేయలేదు రెండు సార్లు నుంచి ఎమ్మెల్యేగా చేసినా కానీ.
ఆయన మంచి పనులు చేస్తున్నాడు.
ఆయన బాగా చేస్తున్నాడు, అందరికీ కూడా మంచి ఇది కల్పిస్తున్నాడు, పనులు కనిపిస్తున్నాడు. ఆయన ఫ్యాక్టరీలో ఆయన బాగా చేస్తున్నాడు, అందరికీ మంచినీళ్ళు ఇవ్వని ఏదన్నా కానీ ఆయన అన్ని మంచి పనులు చేస్తున్నాడు. ఆయన ఏదో దిగి ఇది చేసుకోవాలనేమి దిగల, మా ప్రజల్ని బాగు పెట్టాలి, ఒడ్డుకు తేవాలి అని. ఇప్పుడు కోన రఘుపతి వల్ల మేము చాలా హత్తయ్యాము, ఆయన ఏం చేయలేదు. వర్మ
అంటే ఇక్కడ వర్మ గారికి రాజకీయ అనుభవం లేదని అంటున్నారు కదమ్మా, మరి మొదటిసారి ఎన్నికల బరిలో దిగుతున్నారు.
మొదటిసారి ఎవరికైనా ఇప్పుడు నేనైనా ఏం మాట్లాడగలుగుతున్నానండి మైక్లో. అట్టనే ఆయన ఫస్ట్ అట్లా ఉండాడు, ఇప్పుడు కొంచెం బాగానే ఉండాడుగా. ఇంకో ట్రిప్కి వస్తే ఈసారి వచ్చినప్పుడు ఆయన బాగానే మాట్లాడతాడు, బాగానే చేస్తాడు. ఎందుకు అనుభవం ఉండదు? ఆయన చెయ్యాలి కదా, అనుభవం కాదుగా. అనుభవం అయిన వాళ్ళు ఏం చేశారు? ఏం చేయలే. అనుభవం ఇప్పుడు ఆయన దిగాడు కదా, చేస్తాడో లేదో చూపిస్తాడుగా. ఇప్పుడు దిగి అన్ని అనుభవం ఉండవాళ్ళు ఏం చేశారండి? అంతా అల్లాడిచ్చారు కదా అన్నిట్లో, దేనికైనా కూడా దెబ్బతిన్నాం ఆయన వల్ల.
రెండుసార్లు ఎమ్మెల్యే అయిన కోన రఘుపతి ఏం చేశారు?
ఆయన ఏం చేయలేదు కాబట్టి ఈయన గెలిపించుకుందామని ఇప్పుడు ఈయన కోసం జనము వేల మంది, ఎండని కూడా కాకుండా మగాళ్లే కాదు ఆడాళ్ళు ఎండలో పడి ఆడ నుంచున్నారు. అక్కడ నుంచొని ఆయన కోసం కూర్చొని నిలబడి ఇంత దాకా తీసుకొచ్చారంటే మరి ఆయన మంచి పనులు చేస్తాడనే కదా వర్మ గారు.